Hi friends, అందరికీ నమస్తే. Welcome back to Saraswathi Activities YouTube channel. నా పేరు సరస్వతి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు, చేసుకోకుండా వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోనైతే లైక్ చేయండి. వీడియో గురించి మీ అభిప్రాయాన్ని ఎలా ఉంది అనేది, అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. ఇంకా అలాగే మీకు తెలిసిన వాళ్ళకు, మీ బంధువులకు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే బెల్ సింబల్ని, ఆల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మంచి మంచి హెల్త్ బెనిఫిట్స్, మంచి ఆధ్యాత్మికతతో సంబంధించినటువంటి హెల్త్ బెనిఫిట్స్, బ్యూటీ టిప్స్, మంచి మంచి కుకింగ్ వీడియోలు, ఏదో నాలుగు మనకు తెలిసిన నాలుగు మంచి మాటలు అన్నీ చెప్తూ ఉంటాను. మరి రండి, ఈరోజు నేను వీడియో ఏం చేస్తున్నాను చూడండి. నిన్న కొబ్బరి కట్ చేయడము, మిక్సీ పట్టడము, దాంతో ఏం కుకింగ్ చేస్తున్నాను, పొంగనాలు చేయాలి అని చెప్పాను. పిండి ప్రిపేర్ చేసి పెట్టాను కదండి. ఇప్పుడు చూడండి, స్టవ్ పైన పొంగనాల పెన్నం పెట్టేశాను. ఇది పొంగనాల పిండి. దాన్ని మిక్సీ పట్టి అంత రెడీ చేశాం కదండి. అది దాంట్లోనే చూడండి, చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలు, చిన్న చిన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర వేసేసాను అనమాట. అలాగే పచ్చి వేసేసాను నేనైతే. సేమ్ టు సేమ్ మనము మినప గుండ్లు, మినపప్పుతో పొంగనాలు ఎలాగైతే చేస్తామో అంతకంటే కూడా టేస్టీగా కరకరలాడుతూ స్పాంజీగా దూదిలాగా చాలా బాగా ఉంటాయన్నమాట. చేయడం అయితే సేమ్ టు సేమ్ ఆల్మోస్ట్ అంతా అలాగే చేయాలన్నమాట. ప్రాసెస్ అయితే పొంగనాలు చేసే ప్రాసెస్ మాత్రం తెలియని వాళ్ళ కోసం కూడా చెప్తున్నాను నేనైతే. తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు. కుకింగ్లో ఎక్స్పర్ట్ అయిన వాళ్ళు ఉంటారు, సీనియర్లు ఉంటారు, జూనియర్లు కూడా ఉంటారు. జూనియర్ అంటే బ్యాచిలర్ ఉన్న వాళ్ళు, వంట రాని వాళ్ళు ఉంటారు. అందరి కోసం ఈజీగా ఉండటానికి మాకు తెలిసినవి మేము చెప్తాము. చూసి చేసుకోండి. చూసి ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. చూడండి, పొంగనాల పెన్నం అయితే నీట్గా కడిగేసి వాష్ చేసేయాలన్నమాట. బాగా సబ్బు ఏదో ఒకటి జెల్లు వేసి నీట్గా క్లీన్ చేసేసి కడిగిన తర్వాత మాత్రమే వంట చేయాలి. ఇది ఒక టిప్ అయిపోయింది చూడండి. ఇలాంటి విషయాలు చెప్తుంటాను నేను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఆ పెన్నాన్ని అయితే బాగా వే కాల కాలాలన్నమాట. బాగా కాల్చాలి ఆ పెన్నం అయితే. బాగా హీట్ ఎక్కాలి. మంచిగా హీట్ ఎక్కాక దాన్ని సిమ్లో పెట్టేసి ఆయిల్ ముందుగా అప్లై చేయాలన్నమాట. అంతా ఆయిల్ అప్లై చేసేసి ఆ పిండి మొత్తం తీసుకొని మనకు గుంత పొంగనాలు ఆ గుంతలు ఎంతైతే ఉంటాయో అవి ఫుల్గా నిండుగా పోసేయాలన్నమాట. ఇది ఒక టిప్పు. కొద్ది కొద్దిగా వేస్తే బాగా రావన్నమాట. మీరు చేసి చూడండి, కావాలంటే తెలుస్తుంది. ఇలా ఫుల్గా పోసేసి వాటిపైన మళ్ళీ ఆయిల్ వేసేయాలి.
ఏ ఫుడ్ అయినా సరే ఆయిల్ వేయందే ఏం బాగుండదు. మళ్ళీ ఆయిల్ అంటే ఆయిల్లో ఎక్కువగా డీప్ ఫ్రై ఏం చేయం కదా మనమేమి. ఇలా చేసేసుకోవాలి చూడండి. వేసేసి ఆయిల్ వేసి పైన అది ఆవిరిపోకుండా అలా మూత పెట్టేసేయాలి. ఇది చూడండి, ఇక చట్నీ, కొబ్బరి చట్నీ. నిన్న కొబ్బరి కట్ చే కట్ చేస్తూ ఇంకా కొద్దిగా తీసి పెట్టాను. ఆ తీసిపెట్టిన కొబ్బరితోనైతే ఈరోజు చట్నీ చేసాం చూడండి. పసుపు వేసానికి కలర్ఫుల్గా ఉంది. పసుపు ఏ దాంట్లో కానీ వేస్తే చాలా బాగుంటుంది అనమాట. నేను ఈరోజు ఇంకా మర్చిపోయాను, లేకపోతే ఈ పిండిలో కూడా పసుపు వేసేస్తాను నేనైతే. పసుపు వేసి తింటే చాలా బాగుంటాయి ఏ ఫుడ్ అయినా సరే, హెల్త్ కూడా మనకు బాగుంటుంది అనమాట. నేనే మర్చిపోయాను ఈరోజు అయితే. చూడండి, అవి ఒక మూడు నిమిషాలు వాటిని అలా వదిలిపెట్టాలి. రెండు నిమిషాలు అంతే, మూడు నిమిషాలు అనమాట ఆల్మోస్ట్. మూత పెట్టి లోపల అవి బాగా మూత పెట్టింటాం కదా, లోపల బాగా మగ్గింటాయి అన్నమాట. మంట వచ్చేసి సిమ్లో పెట్టేసాము. రెండు నిమిషాలు మూడు నిమిషాల తర్వాత వచ్చి వాటిని తిప్పేయాలి. నేనైతే ఇలా తిప్పుతున్నా చూడండి. రెండు స్పూన్ చేతిలో పట్టుకొని ఒక స్పూన్తో సైడ్ నుంచి లేపుతాను, ఇంకొక స్పూన్ తోటి అయితే నేను ఇంకా తిప్పుతాను అనమాట. తిప్పేసి కూడా మళ్ళీ అలా మూత పెట్టేసేయాలి. అలా మూత పెట్టేస్తేనే అవి లోపల బాగా మగ్గుతాయి, పైన బాగా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఉప్పు ఎప్పుడు వేసాను, సోడాపొడి ఎంత వేసాను అనేది ఇంతకు ముందు ఛానల్లో నేను పెట్టాను చూడండి. చాలా హెల్దీ ఫుడ్ అనమాట అసలుకి ఇదైతే. ఇక ఇప్పుడు కూడా మూత పెట్టేశాక మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు ఆగితే చాలు, ఎర్రగా బ్రౌన్ కలర్ వస్తాయి. ఇలా బ్రౌన్ కలర్ ఎర్రగా రావాలంటే కూడా నేను ఇందులో ఏం కలిపాను, షుగర్ యాడ్ చేశాను అనమాట నేను పిండిలోన. అలా షుగర్ యాడ్ చేయడం వల్ల క్రిస్పీనెస్ అనేది వస్తుంది, మంచి రంగు వస్తుంది అనమాట, మంచి కలర్ వస్తుంది. కలర్ రావాలంటే ఫుడ్ కలరు పిచ్చి కలరు వేయనవసరం లేదు. ఇలాంటి మంచి మంచి టిప్స్ ఫా ఫాలో అవ్వాలి, బాగుంటాయి అన్నమాట కుక్ వంటలు అవి ఎప్పుడే కానీ. నెక్స్ట్ చూడండి, అది తీసేసాను కదా, అవి తీసేసి మళ్ళీ వేస్తున్నాను. మళ్ళీ కొద్ది కొద్దిగా ఆయిల్ వేసాను. మళ్ళీ పిండి అనేది మొత్తం అంతా వేసేసి దానిపైన కూడా ఆయిల్ పోసి మళ్ళీ మూత పెట్టి మగ్గ పెట్టేసాను అనమాట నేనైతే. కొబ్బరి తినటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్. కొబ్బరి మనం ఇంట్లో టెంకాయ కొడతాం కదండి, ఆ టెంకాయతోటి ఎన్ని చేసుకుంటాము, పచ్చి తింటుంటారు కొద్దిగా మంది, ప్రసాదము దేవుంది అని తింటుంటాము. ఇంకా బూజు పెట్టిస్తుంటారు, అంటే బూజు మీరే పెట్టారు, అలా పక్కన పెట్టి వదిలేస్తే బూజు పడుతూ చెడిపోతుంటాయి కదండి. అలా చెడగొట్టుకోకుండా వేస్ట్ చేసి పాడేయకుండా ఇలా మంచి మంచి వంటలు చేసుకొని తినండి, హెల్త్కు హెల్త్ ఉంటుంది. చూడు ఎంత బాగా కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి పొంగనాలు. మినపగుండ్లు మినప్బ్యాళ్ళు ఇన్నిన్ని పోసి చేస్తుంటారు. ఎప్పుడు వాటితోనే కాకుండా ఇలా కూడా టెంకాయ కొట్టినాము అన్న అన్నప్పుడల్లా ఏదో ఒక రకమైన ఫుడ్ చేసుకొని తింటూ ఉండాలి.
ఇందులో కూడా చూడండి, కోకోనట్, ఇంకా వచ్చేసి పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఒక ఎల్లిపాయ, జీలకర్ర, ఉప్పు, కొద్దిగా లిటిల్ చింతపండు అన్నీ వేసి మిక్సీ పట్టి పెట్టాను అనమాట. మిక్సీ పట్టి పైన తిరువాతిస్తే అయిపోయింది చట్నీ. టేస్టీ టేస్టీగా ఉండే చట్నీ రెడీ అయిపోయింది. కొబ్బరి లేకుంటే ఇంకొక రకం ఇంకొక రకం రకరకాలుగా చట్నీ అయితే చేసుకోవచ్చు. నేనే చాలాసార్లు చాలా రకాలు చేస్తూ ఉంటాను చట్నీ అయితే. చూడండి, ఇక పొంగనాలు చేయడం అయితే అన్నీ అయిపోయాయి. పక్కనైతే పెట్టేస్తున్నాను పెన్నాన్ని. ఈ పెన్నము ఎందుకు పక్కన పెట్టేస్తానని చెప్తున్నానంటే అది కూడా చెప్పాలా అనుకోవచ్చు. ఎందుకంటే స్టవ్ పైన మనం వంట చేశాక అలాగే పెన్నాన్ని వదిలిపెట్టకూడదు అనమాట. అది చెడు. హీట్ ఉన్న దాని మీద వదిలిపెట్టకూడదు. కాసేపు పక్కన పెట్టేసి రెండు నిమిషాలు తర్వాత తీసి దాన్ని అస్సలు పక్కన పెట్టేయాలన్నమాట. అది సీక్రెట్ అందులోన. పొంగనాలు చూడండి అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా తిన్నారు అన్ని సైడ్కి. చివర చేసేటున్నప్పుడు నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. ఎందుకంటే అప్పటి నుంచి చేయడానికి కుదరలేదు. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ చెప్పానో లేదో నేనైతే ముందుగా చెప్పలేదనుకుంటాను. ఇది గుడ్ మార్నింగ్ ఇప్పుడు అంటే లేట్ అయింది ఈవినింగ్ గుడ్ ఆఫ్ అది కాదు, అలా కాదనమాట. మార్నింగ్ టైము అని అనమాట. ఇంట్లో అన్ని పనులు అయిపోయాక స్నానం చేసేసి, అన్ని పనులు అంటే వంట కాదు, పనులు అంటే నీట్నెస్, ఇల్లు శుభ్రత అంతే ఓన్లీ. అది అయిన తర్వాత అలా అయిన తర్వాత స్నానం చేసేసి దేవుని దగ్గర వెళ్ళి దేవుని దగ్గర పూజ, దీపం వెలిగించేసి అంత సాంబ్రాణి వేసి ధూపం అంతా వేసేసి తర్వాత టీ కాఫీ తాగి, లేదంటే లేట్ అయిందంటే మధ్యలోనే తాగేసి అయితే వంట చేయడానికి వచ్చాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ ప్లీజ్.